Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మరికొన్ని బ్లౌజెస్తో మీ ముందుకు వచ్చాను అనమాట. ఫస్ట్ శారీ చూపిస్తాను. ఇదండి శారీ, డార్క్ గ్రీను, దానికి కాపర్ కలర్ వచ్చింది. శారీలో బ్లౌజ్ మీదే వేయమన్నారు. బ్లౌజ్ కూడా స్ట్రాంగ్గా ఉందని చెప్పి నేను ఇంకా శారీలో బ్లౌజే వేశాను. చూసారా, డిజైన్ బాగుంది కదా. నైస్గా ఉండాలన్నారు, సింపుల్గా ఉండాలి అన్నారు. వీళ్ళకి ఎక్కువ వర్క్స్ వేసుకోవడం అలవాటు లేదంట, అందుకని కొంచెం సింపుల్గా ఉండేటట్టు వేయమన్నారు. అందుకని నేను శారీ కలర్ బుట్టి తీసుకున్నాను. చూసారా, ఇదిగోండి శారీ కలర్ బుట్టి తీసుకున్నాను అండ్ గోల్డ్ తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతా బోసుగా ఉంటుందని చిన్న చిన్న రౌండ్స్ వేసాను, నాట్స్ వేసాను అనమాట. జస్ట్ శారీ కలర్తో మధ్యలో కొంచెం కుందన్స్తో హైలైట్ చేశాను. సింపుల్ అండ్ నీట్గా ఉంటుంది ఈ వర్క్. అండ్ ఫ్రంట్ చూద్దాము, ఫ్రంట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్ చూద్దాము. నిన్న మీకు చూపించా ఫ్రెండ్స్, ఆ స్టైల్లో నేను ఇది ఇంకో స్టైల్. ఇప్పుడు ఈ షేప్ అనేది కొంచెం ట్రెండ్ నడుస్తుంది అనమాట. నిన్న నెట్ క్లాత్ది ఎలా ట్రెండ్, ఇప్పుడు ఈ షేప్ కూడా ట్రెండ్ అనమాట. అందుకని ఇది వేశాను. ఇది మీకు ఇట్లా వద్దు, బార్డర్గా కావాలన్నా బార్డర్ వేస్తాను. కొంచెం హ్యాండ్ హైలైట్ అవ్వాలండి, హ్యాండ్ నిండా ఉండాలి అన్నా కూడా ఇలాగా వేసుకోవచ్చు. ఇక్కడ కూడా బుట్టీస్ రానిచ్చాను, ఈ మధ్యలో కూడా కుందన్స్తో హైలైట్ చేశాను. ఓకేనా. నెక్స్ట్ వేరే హ్యాండ్. కొంతమంది కస్టమర్స్ ఏమంటున్నారంటే సేమ్ ఇవే కలర్స్ వస్తాయా మా శారీస్ కూడా అంటున్నారు. ఇవి రావండి, మీ శారీ కలర్ని బట్టి మేము సెలెక్ట్ చేసి వేస్తామన్నమాట. ఇప్పుడు వీళ్ళది గ్రీన్ కలర్ కాబట్టి గ్రీన్ ఫ్లవర్ వేసాము. అదే మీది వేరే కలర్ అనుకోండి, మీ శారీ కలర్ వేరేదైతే ఆ శారీ కలరు హైలైట్ చేస్తామన్నమాట. మీ శారీకి తగ్గట్టుగా వేస్తాము. అందరికీ సేమ్ కలర్స్ అనేవి రావు, డిజైన్ ఒక్కటి సేమ్ వస్తుంది, కలర్స్ అనేది మీ మీ శారీ కలర్ని బట్టి వేస్తాము. ఇప్పుడు మనం సెకండ్ బ్లౌజ్ చూద్దాము. ఇప్పుడు మనము ఇంకొక శారీ చూద్దామండి. పట్టు శారీ, గోల్డ్ కలర్ వచ్చింది, గోల్డ్ కలర్ శారీ, దానికి రాణి కలర్ బార్డర్ వచ్చింది. నేను ఇంకా బయట క్లాత్ అనేది సజెస్ట్ చేశాను. వీళ్ళు ఆల్ ఓవర్ కావాలన్నారు. ఈ శారీ చింతలపూడి వాళ్ళదండి. చింతలపూడి నుంచి కూడా మనకి కస్టమర్స్ వస్తారు. చింతలపూడి, వేమూరు, భట్టిప్రోలు అండ్ విజయవాడ, గుంటూరు, అంటే ఆ ఊర్లలో లేవా అంటారు. ఉన్నా కానీ వన్స్ మన దగ్గర వర్క్ అనేది చేయించుకుంటే కంపల్సరీ కస్టమర్ అనేది వెళ్ళరండి. ఎందుకంటే ఇన్ టైంలో ఇస్తాము, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కరెక్ట్గా వేస్తాము. థ్రెడ్స్ వచ్చేటప్పటికి క్వాలిటీ థ్రెడ్స్ యూస్ చేస్తాము. అండ్ రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఫినిషింగ్ మన వర్క్స్ హైలైట్గా చెప్పాలంటే ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ కొత్త న్యూ డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటాయి అన్నమాట. డిజైన్స్ న్యూ డిజైన్స్ ఉంటాయి కాబట్టి వన్స్ చేయించుకున్న కస్టమర్ అనేది తిరిగి వెళ్ళరనమాట. రెగ్యులర్గా మన దగ్గరికే వస్తారు. వీళ్ళు కూడా మనకి దగ్గర దగ్గర 5 ఇయర్స్ నుంచి మనకి వస్తారండి చింతలపూడి నుంచి. వీళ్ళది చింతలపూడి అనమాట. వీళ్ళు ఆల్ ఓవర్ బ్లౌజు చేయమని చెప్పారు. చాలా గ్రాండ్గా ఉంది చూడండి, ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఉంది. చూసారా ఎంత నీట్గా ఉందో. సిల్వర్తో బార్డర్ వచ్చింది, మధ్యలో గోల్డ్ కలర్ కుందన్ అనేది పెట్టాము. ఎక్కడ ఒక్క వంకర కూడా లేకుండా చూడండి ఎంత నీట్గా సిల్వర్ది వచ్చిందో. వర్క్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. శారీలో ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి మనం ఈ వర్క్ బ్లౌజ్లో కూడా ఫ్లవర్స్ థీమ్ అనేది మనం సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఆ మధ్యలో బుట్టి అండ్ అవుట్లైన్ మొత్తం సిల్వర్ ఇచ్చాము. అండ్ క్రీపర్స్ ఏమో గోల్డ్ ఇచ్చాము, లైట్గా గోల్డ్. చాలా బాగుంది కదండి, చాలా నిండుగా ఉంది. కుందన్స్తో హైలైట్ చేసామన్నమాట. ఇదిగోండి ఇప్పుడు చూడండి శారీ అండ్ బ్లౌజ్ సేమ్ ఇట్లానే ఫ్రంట్ కూడా ఇలానే వస్తుంది. కొంచెం ఇప్పుడు హ్యాండ్ చూద్దాము. వీళ్ళది హ్యాండ్ ఓన్లీ 6 సెంటీమీటర్లు అండి, చిన్న హ్యాండే కావాలన్నారు, అందుకని జస్ట్ స్మాల్గా వేశాను. హ్యాండ్ నిండా చక్కగా వచ్చేసిద్ది వర్క్, ఇలా మొత్తం కవరప్ అయిపోద్ది. ఇలా హ్యాండ్ వచ్చేసిద్ది, చాలా నిండుగా ఉంటుంది. ఇట్లా వచ్చేసిద్ది హ్యాండ్. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక హ్యాండ్. మీకు ఈ హ్యాండే మాకు ఎల్బో కావాలి అన్నా కూడా సేమ్ అట్లానే పైనంతా కూడా వస్తుంది, హ్యాండ్ నిండా వస్తుంది. వీళ్ళు ఆఫ్ కావాలి అన్నారు కాబట్టి నేను జస్ట్ ఆఫ్ వరకే వేశాను. ఇంకా ఎక్కడా గ్యాప్ అనేది ఉండదండి, బ్యాక్ మొత్తం నిండిపోయిద్ది. ఓకేనా? మనం ఇంకొంచెం ఎక్కువే వేసాము, కొంచెం కటింగ్లోకే పోయిద్దే కానీ ఎక్కడా మీకు గ్యాప్ అనేది కనిపించదు. ఇంకొన్ని కొన్ని చోట్ల చూడండి, వాళ్ళ దగ్గర చిన్న మిషన్స్, అంటే నేనేదో స్మాల్ మిషన్స్ ఉన్న వాళ్ళని తప్పుపట్టడం లేదండి. ఇప్పుడు కొంతమంది కస్టమర్స్ అంటారు మాకు షోల్డర్ వరకు రావట్లేదు పుష్ప, పైన గ్యాప్ వస్తుంది మేము బయట చేయించుకుంటే అని అంటారు. మనవి బిగ్ మిషన్స్ కాబట్టి పైన షోల్డర్ వరకు వస్తుందండి, ఇలా కటింగ్ ఇక్కడ వరకు వస్తుంది. మీకు ఏ మాత్రం ఈ షోల్డర్ దగ్గర గ్యాప్ లేకుండా ఫుల్గా ఉంటుంది అనమాట. చూసారా, మేము ఇంకొంచెం 1 ఇంచు 2 ఇంచెస్ మేము ఎక్కువే వేస్తాము. కటింగ్లోకి వెళ్ళినా పర్లేదు, మాకు టైం వేస్ట్ అయినా థ్రెడ్ మెటీరియల్ వేస్ట్ అయినా మాకు పర్వాలేదని చెప్పేసి మేము ఒక 1 ఇంచు 2 ఇంచెస్ ఎక్కువే వేస్తాం కాబట్టి మీకు కటింగ్లోకి వెళ్ళిపోయి చక్కగా మీకు షోల్డర్ దగ్గర నుంచి వర్క్ అనేది కనపడిద్ది. ఓకేనా? చూసారా, చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఇంకొక వర్క్ చూద్దాము. ఇప్పుడు మరొక శారీ చూద్దాం. చూసారా, డార్క్ పర్పుల్ కలర్ అనమాట శారీ కలరు. అండ్ రత్నావళి రంగు బార్డర్ వచ్చింది, అందుకని రత్నావళి రంగు బార్డర్ నేను. ఇది శారీలో బ్లౌజ్ అండి. శారీలో బ్లౌజ్ కనుక స్ట్రాంగ్గా ఉంటే నేను వేస్తాను, మాకు ప్రాబ్లమేం లేదు. ఇన్ కేసు ఏమన్నా కొన్ని కొన్ని క్వాలిటీ కొంచెం బాగోవు, పలచగా ఉంటాయి, అప్పుడు మేము బయట క్లాత్ అనేది సజెస్ట్ చేస్తామన్నమాట. ఇదిగోండి ఇందాక చూసిన డిజైన్ నేను, వీళ్ళిద్దరు రిలేటివ్స్ కావాలనే వేయించుకున్నారు సేమ్ డిజైను. చూసారా, దీని మీద కూడా ఎంత నీట్గా కనబడుతుందో చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్ని కొమ్మ ఆకు, దానికి మళ్ళీ చిన్న చిన్న 2 బుటీస్ కొమ్మకి, చాలా నీట్గా ఉంది. చూసారా వర్క్ సేమ్ అట్లానే చిన్న చిన్న నాటు బుటీస్ వేసాము, మధ్యలో హైలైట్ అవటానికి కుందన్ పెట్టాము. ఇప్పుడు మీకు శారీ పక్కన పెడతాను, ఎంత కరెక్ట్గా ఉందో మీరే చూద్దరు. ఇదిగో చూసారా ఎంత కరెక్ట్గా ఉందో. ఇందాక వాళ్ళది గ్రీన్ కలర్ శారీ కాబట్టి గ్రీన్ కలర్ థ్రెడ్ వేసాము. ఇప్పుడు వీళ్ళది డార్క్ పర్పుల్ కాబట్టి డార్క్ పర్పుల్ కలర్. అట్లాగా మీ శారీ ఏదైతే ఆ థ్రెడ్ వేస్తామో డిజైన్ సేమ్ అయిద్ది, కానీ దానికి సంబంధించిన కలర్ కాంబినేషన్ మాత్రం మీ శారీకి తగ్గట్టుగా వేస్తాము. బాగుంది కదా. ఇప్పుడు మనము ఫ్రంట్ అను హ్యాండ్ చూద్దాము. ఇదిగోండి ఫ్రంట్ కూడా సేమ్ అట్లానే వస్తుంది. ఫ్రంట్ కూడా బోసిగా లేకుండా నాట్స్ వేసాను అనమాట, బుటీస్. అండ్ హ్యాండ్ సేమ్ అట్లానే. చూసారా, చాలా బాగుంది కదా. బార్డర్ కూడా చక్కగా చిన్న బార్డర్ వచ్చిందండి. ఆ బార్డర్ కట్ చేయకుండా ఆ బార్డర్ పైన వేసాను నేను, ఎందుకంటే బార్డర్ బాగుంది, షైనింగ్గా కనబడుతుంది. మనం దీని మీద వేస్తే మళ్ళీ హైలైట్ అనేది మన వర్క్ అవ్వదు, అందుకని నేను బార్డర్ పైన వేశాను. ఇప్పుడు వాళ్ళకి బార్డరు ఉంటుంది, మన వర్క్ ఉంటుంది, రెండూ ఉంటాయి. బాగుంది కదా. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే అండి, చాలామంది కాస్ట్ చెప్పమంటున్నారు. కాస్ట్ చెప్పడానికి నాకు అభ్యంతరమే లేదండి. మన వీడియో వేరే వేరే ఊర్ల వాళ్ళు కూడా చూస్తారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను నెట్ క్లాత్ నేను వచ్చేటప్పటికి మామూలుగా నార్మల్ ప్రైస్ తీసుకుంటాను, వేరే ఊర్లో కొంచెం ఎక్కువ తీసుకుంటారు. అంటే నాకు ఈ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను. నేను అంతకుముందు వీడియోలు ఇలానే కాస్ట్ చెప్తే వేరే ఎవరో వేరే ఊర్లో అమ్మాయి కాల్ చేసి, అక్క మీరు అలా కాస్ట్ చెప్తే ఎట్లాగా, మీరు చెప్పే కాస్ట్ కంటే మేము ఇక్కడ ఎక్కువ తీసుకుంటున్నాము, మీ వీడియో నా దగ్గరికి తీసుకొచ్చి ఈ రేటుకి కావాలి అంటున్నారు కస్టమర్స్, అది కరెక్ట్ కాదక్క, కాదు కదక్క అని. నాకు అది కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే నేను ఒక రేట్ తీసుకుంటాను, వేరే ఊర్లో ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళ నోటి దగ్గరది నేను తీసేసినట్టు ఉంటుంది కదా. అది ఎవరైనా కస్టమర్స్ ఈ రేటుకి పలానా అమ్మాయి కుడుతుంది కదా నువ్వు కుడతావా అని తీసుకెళ్ళి చూపిస్తారు. ఇంక అందుకని నేను రేట్ అనేది మెన్షన్ చేయట్లేదండి. నేను స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇస్తున్నా కదా, ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేసి మీకున్న డౌట్స్, అండ్ వీటి కాస్ట్ అడిగితే నేను చెప్తాను. నిన్న మనం పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది తెనాలిలో ఉన్న వాళ్ళు, కొత్త వాళ్ళు కాల్ చేశారు మనకి. రేట్ అది అడిగారు. రేటు కూడా చెప్పాను. వాళ్ళే అన్నారు కొంచెం రీజనబుల్గానే ఉంది అండి, మేము కంపల్సరీ ఒక 2 డేస్లో వస్తామని. ఆల్రెడీ నిన్న ఈవినింగ్ ఇంకో ఇద్దరు కస్టమర్స్ మన వీడియో చూసి వచ్చారు. చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అయ్యారు. మీరు ఫోన్లో చూసిన దానికంటే విడిగా ఇంకా ఈ వర్క్స్ అనేది బాగుంటాయి. వాళ్ళు కూడా చాలా బాగున్నాయి బాగున్నాయి, ట్రెండీగా ఉన్నాయి అని చెప్పారు. అందుకనేనండి నేను కాస్ట్ అనేది చెప్పట్లేదు. వేరే వేరే ఊళ్ళో కొంచెం ఎక్కువ తీసుకున్నారనుకోండి, మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా పాపం కుట్టే వాళ్ళకి. అందుకని నేను కాస్ట్ అది చెప్పట్లేదు. మీకు కావాలనుకుంటే నా ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు రేట్ అది కనుక్కోవచ్చు. అండ్ ఇప్పుడు ఆఫర్స్ కూడా పెట్టానండి. ఆఫర్స్ టైం నడుస్తుంది. వితిన్ ఒక 3 or 4 days ఉంచుతాను ఈ ఆఫర్స్. తర్వాత కొంచెం రేట్ అనేది మీకు ఇంక్రీజ్ అయిపోయింది. అందుకని మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే, అండ్ కస్టమర్స్ బ్లౌజులు కూడా నాకు ఎప్పటికప్పుడు ఇంట్లో ఉంటుంటాయి కాబట్టి మీరు ఫోన్లో చూసిన దానికంటే డైరెక్ట్గా మీ కళ్ళతో చూసారనుకోండి, ఆ వర్క్ క్లారిటీ అనేది మీకు అర్థమవుతుంది. మీరు ఎప్పుడు రావాలనుకుంటే మీరు లేట్ చేయకుండా మీరు శారీ మెజర్మెంట్ బ్లౌజు, కుట్టించుకునే బ్లౌజు మూడు ఉండాలండి. అవి తీసుకొని వచ్చారనుకో, నా దగ్గర ఉన్న కస్టమర్స్ బ్లౌజెస్ అనేది మీరు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకే అండి, ఇవాళ ఈ బ్లౌజెస్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు కనుక ఈ బ్లౌజెస్ అండ్ డిజైన్స్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకొన్ని బ్లౌజెస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. రేపు ఎంగేజ్మెంట్ బ్లౌజ్ ఒకటి చూపిస్తాను మీకు. అండ్ మిషన్ మీద కొత్త వర్క్ స్టార్ట్ చేశానండి మార్నింగ్, చాలా బాగుంది. అది కూడా మీకు చూపిస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీరు మాత్రమే కాదండి, మీ రిలేటివ్స్, మీ నైబర్స్ అందరూ చూడాలనుకుంటే మీరు వాళ్ళందరికీ షేర్ చేయండి. తప్పకుండా రేపు ఇంకొన్ని బ్లౌజ్ డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.